హలో ఆల్, నమస్తే friends, welcome back to special food. ఈరోజు మన ఛానల్లో simple and tasty delicious egg gravy కర్రీని చూపిస్తున్నాను. చాలా చాలా రుచిగా ఉంటుంది. చపాతీలోకి అయితే ఇంకా సూపర్ కాంబినేషన్ అన్నమాట. మసాలాలు ఎక్కువ వేయకుండా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అయితే ఈ ఎగ్ కర్రీ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని మంచిగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాతకి ఇందులో 1 ఇంచు అల్లం వేసుకోవాలి. తర్వాత 6-7 వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. అలాగే ఒక 5-6 జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. వీటిని మంచిగా కలుపుకుంటూ కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమాటాను కట్ చేసి వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్దది ఒకటి తీసుకున్నాను, చిన్నవైతే 2 తీసుకోండి. ఇలా టమాటా ముక్కలను కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఇలా కుక్ చేసుకున్న తర్వాతకి ఇందులో టీ గ్లాస్తో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కలిపి మంచిగా మంటను హై ఫ్లేమ్లో ఉంచి ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలన్నమాట. టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా మగ్గాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు ఉడికించిన తర్వాతకి చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకున్నాక, అంటే కంప్లీట్గా చల్లగైన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకొని ఇంకా ఇప్పుడు సైడ్కి పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఇందులో కొద్దిగా ఉప్పు, చిటికెడు పసుపు, అలాగే పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకొని ఇందులో బాయిల్డ్ ఎగ్స్ని వేసుకుందాం. నేనైతే ఇక్కడ ఒక 4 ఎగ్స్ తీసుకున్నాను. వీటిని మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఎగ్స్ని తీసి ప్లేట్లోకి పెట్టుకోండి. తర్వాత ఇదే ఆయిల్లో పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఇలైచి, 2-3 లవంగాలు, దాల్చిన చెక్క వీటిని వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ ఆనియన్స్, టమాటా పేస్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకా అలాగే ఒక 2 టీ స్పూన్ల దాకా కారం వేసుకోండి. ఇంకా ఇక్కడే మీకు కావాల్సిన స్పైసెస్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మసాలాలు ఏమీ ఇంకా ఎక్కువ వేసుకోవట్లేదన్నమాట. ఇంకా ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా మీకు నచ్చిన స్పైసెస్ని యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్నాక మంచిగా కలిపి మూత పెట్టి కొద్దిసేపు కుక్ చేసుకోవాలి.
ఇంకా నేనైతే చపాతీలోకి కర్రీ చేస్తున్నాను కాబట్టి కొంచెం గ్రేవీ కోసం వాటర్ వేసుకుంటున్నాను. నార్మల్గా మీరు రైస్లోకి తినాలనుకుంటే ఇంకా ఇక్కడే ఎగ్స్ని వేసేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కొద్దిసేపు కుక్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకుందాం. టీ గ్లాస్తో ఒక 2 గ్లాసుల దాకా వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాతకి ఒకసారి మంచిగా కలిపి తర్వాత బాయిల్డ్ ఎగ్స్ని వేసుకోవటమే. ఇంక ఈ విధంగా కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఈ విధంగా మనం ముందుగా ఫ్రై చేసి తర్వాత కర్రీలో వేసుకున్నామనుకోండి, ఎగ్ కర్రీ టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఎగ్స్ వేసుకున్న తర్వాతకి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకంతే, సింపుల్గా ఎగ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చివర్లో కొద్దిగా కావాలనుకుంటే కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నార్మల్గా రోజు అదే రకమైన ఎగ్ కర్రీ చేసినా ఇంకా ఇంట్లో బోర్ కొట్టేస్తుంది కదా. సో చపాతీ చేసినప్పుడు మాత్రం ఈ కర్రీ ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా బాగుంటుంది. సింపుల్గా తయారు చేసుకోవచ్చు కదా. సో మీకు ఎగ్ కర్రీ నచ్చినట్లయితే ఒకసారి ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేసి ఎవరైనా కొత్తగా మన స్పెషల్ ఫుడ్ ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.